హాయ్, హలో, నమస్తే, welcome to మన పయనం. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో అయితే వచ్చేసాను అన్నమాట. ఈరోజు మనం ట్రైన్ లాగా చేస్తూ ఉన్నామండి. ఆ ట్రైన్ లాగా ఎక్కడి నుంచి అంటే తిరుపతి నుంచి గుంతకల్ వెళ్ళే ట్రైన్ అన్నమాట. ఈ ట్రైన్ ఏదో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అనుకున్నారండి. ఇది ఒక ప్యాసింజర్ ట్రైన్ అన్నమాట. ట్రైన్ వచ్చి డైలీ ప్యాసింజర్. ఇది తిరుపతి నుంచి గుంతకల్ వెళ్తుంది. దీని టైమింగ్ వచ్చి పొద్దున్నే 7 గంటల నుంచి 7 గంటలకైతే తిరుపతి నుంచి బయలుదేరి సాయంత్రం 5 గంటలకైతే గుంతకల్ చేరుకుంటుంది అన్నమాట షెడ్యూల్ ప్రకారం. ఇప్పుడు మీరు చూస్తున్న ట్రైన్ వచ్చి నారాయణాద్రి పక్క ప్లాట్ఫామ్లో ఉంది. ఇది ఆల్రెడీ వచ్చి ఆగి ఉందన్నమాట హైదరాబాద్ నుంచి. ఇప్పుడేనండి మన ట్రైన్ తిరుపతి స్టేషన్ అయితే దాటుతూ ఉంది. క్షమించాలి, నేనైతే తిరుపతి స్టేషన్ ఫుల్ వ్యూ మొత్తం చూపించలేదు, ఎందుకంటే ఈ స్టేషన్ మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట. ఈ 1 2 3 ప్లాట్ఫామ్ నంబర్ కానీ మిగిలినవన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అందుకనే నేను క్లియర్గా వ్యూ అయితే చూపించలేదు. ఇదంతా ఒకసారి కంప్లీట్ అయిన తర్వాత అయితే కొత్త స్టేషన్ ప్రారంభించిన తర్వాత అయితే ఫుల్ వీడియో అయితే చేస్తాను తిరుపతి స్టేషన్ గురించి. ఈ ట్రైన్ అయితే ఒక డైలీ ప్యాసింజర్ అండి. ఇది తిరుపతి నుంచి గుంతకల్ అయితే డైలీ నడుస్తుంది. పొద్దున్నే 7 గంటలకి తిరుపతిలో స్టార్ట్ అయ్యి సాయంత్రం 5 గంటలకైతే గుంతకల్ చేరుకుంటుంది. ఇది మెయిన్గా తిరుపతి నుంచి అనంతపురం, ధర్మవరం, కదిరి వెళ్ళే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్యాసింజర్ ట్రైన్ టికెట్ అనేది చాలా చాలా తక్కువ అండి. ఎంత తక్కువ అంటే మన ఏపీఎస్ఆర్టీసీ బస్సు టికెట్ కంటే కూడా 75% అనేది తక్కువ వాల్యూ అన్నమాట. సపోజ్ ఇప్పుడు తిరుపతి నుంచి కదిరికి ఆర్టీసీ టికెట్, ఏపీఎస్ఆర్టీసీ టికెట్ అయితే 300 అనుకుంటే, అదే ఈ ట్రైన్లో అయితే 45 రూపీస్. మీరే చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో టికెట్ ఫేర్ అనేది. ఇప్పుడే మనం చూస్తూ ఉండగానే చంద్రగిరి స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇది మెయిన్ మెయిన్ స్టేషన్స్ కాకుండా చిన్న చిన్న స్టేషన్లో కూడా అవుతుంది, ఎందుకంటే ఇది ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి. సో వాటిని అన్నింటినీ కవర్ చేసుకుంటా మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్ స్టేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను తిరుపతి నుంచి కదిరి వరకు అయితే ప్రయాణిస్తున్నానండి. ఇది ఒక స్టార్టింగ్ స్టేషన్ నుంచి ఇంటర్మీడియట్ స్టేషన్ అన్నమాట. ఎందుకంటే నేను డెస్టినేషన్ స్టేషన్ వరకు అయితే వెళ్ళట్లేదు, నేను మధ్యలోనే దిగిపోతున్నాను.
నేను మొత్తం ప్రయాణించే దూరం వచ్చి తిరుపతి నుంచి కదిరికి 200 కిలోమీటర్స్ ఉంటుంది. కాకపోతే ఈ ట్రైన్ ప్రయాణించే దూరం వచ్చి తిరుపతి నుంచి గుంతకల్ వరకు అయితే 380 కిలోమీటర్స్ అరౌండ్ ఉండొచ్చు. ఇప్పుడైతే మన ట్రైన్ చంద్రగిరి స్టేషన్కి అయితే రీచ్ అయిపోయింది. ఎందుకో ఇక్కడ చాలాసేపు నుంచి అయితే ఆగిందండి, బహుశా క్రాసింగ్ అనుకుంటా. ఒకసారి చూడండి రాయలసీమ వ్యూ, కొండలు అనేది ఎలా ఉన్నాయో చూడడానికి చాలా బాగున్నాయి. చాలా బ్యూటీగా అంటే బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఒకసారి ప్రకృతి అందాలు అయితే చూడండి. ఇప్పుడేనండి మన ట్రైన్కి సిగ్నల్ ఇచ్చేశారు. ట్రైన్ అయితే బయలుదేరిపోయింది చంద్రగిరి స్టేషన్ నుంచి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే స్టేషన్ వచ్చి పాకాల అన్నమాట, మేజర్ స్టేషన్. కాకపోతే ఈ మధ్యలో పానపాకం, ఇంకా చిన్న చిన్న స్టేషన్లు అయితే ఉన్నాయి. చూసేద్దాం ఒకసారి ఏమేమి వస్తాయో. ఈ ప్యాసింజర్ ట్రైన్కి మెయిన్గా మదనపల్లె, కదిరి, ధర్మవరం, అనంతపురం ప్రజలకైతే బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ధర్మవరం తిరుపతి సెక్షన్లో చాలా లిమిటెడ్ ట్రైన్స్ అయితే నడుస్తూ ఉన్నాయి ఇప్పటికైతే. కొన్ని సూపర్ ఫాస్ట్ ట్రైన్స్, 2 ప్యాసింజర్ రైళ్ళు మాత్రమే నడుస్తున్నాయి. ఇంకా అప్పుడప్పుడు ఫ్రై ట్రైన్స్ అంటే గూడ్స్ ట్రైన్స్ నడుస్తూ ఉన్నాయి. అంతకుమించి అయితే ఈ రూట్లో పెద్ద రద్దీ అయితే ఏమి ఉండదు అన్నమాట. ఒకసారి చూడండి ఆ కొండ అందాలు. ఒకసారి చూడండి మన రాయలసీమ అందాలు అయితే ఎంత బాగుంటాయో చూడ్డానికి. రాయలసీమ అనగానే గుర్తొచ్చేది ఫ్యాక్షనిజం అనుకుంటారు. ఫ్యాక్షనిజంతో పాటు కొండలు కూడా ఫేమస్ అన్నమాట. ఎందుకంటే ఈ ఏరియాలో ఎక్కడ చూసినా కొండలు అనేటివి ఎక్కువగా కనబడతాయి రాయలసీమ ప్రాంతంలో. మన ట్రైన్ ఎందుకు మళ్ళీ ఆగి బయలుదేరింది, ఏదో సిగ్నల్ ఇష్యూ అనుకుంటా. మెయిన్గా చెప్పుకోవాలంటే మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎక్కువగా సాగయ్యే పంటలు నేను చూడంగా ఈ ట్రైన్ రూట్లో అయితే మామిడి తోటల పెంపకం అండి. చూడండి ఒకసారి, ఎక్కడ చూసినా మామిడి చెట్లే. మెయిన్గా ఈ దామల చెరువు, పీలేరు, కలికిరి ఏరియాలో అయితే లెక్కలేనన్ని తోటలు అయితే ఉన్నాయి మామిడి తోటలు. ఈసారి ఎందుకో మామిడి పళ్ళకైతే అంత గిరాకీ అయితే లేదనుకుంటాను. మామిడి పళ్ళకైతే రేట్ చాలా తక్కువగా ఉంది ఈ సీజన్లో అయితే, ఎందుకో తెలియదు. ఏదన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను అబ్జర్వ్ చేసింది అంటే ఈ ట్రైను చాలా చాలా చిన్న స్టేషన్లో కూడా ఆగుతుందండి. కాకపోతే మనం చిన్న స్టేషన్లో అయితే అన్నీ కవర్ చేయలేం కాబట్టి నేను కొన్ని కొన్ని స్కిప్ చేసుకుంటా రిమైనింగ్ స్టేషన్లో అయితే చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు మీరు చూసారు కదా, ఒక చిన్న స్టేషన్ అయితే మిస్ అయిపోయింది.
ఆ మిస్ అయిన స్టేషన్ ఏంటంటే మంగిలిపట్టు. మంగిలిపట్టు నుంచి ఎంతమంది చూస్తున్నారు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన ట్రైన్ ట్రాక్తో పాటు ప్యారలల్గా నేషనల్ హైవే కూడా వెళ్తూ ఉంది. బహుశా మనం చంద్రగిరి అయితే దాటేసి వచ్చేసాం. దాదాపు దామల చెరువు దగ్గర దగ్గర అనుకుంటా ఉన్నాను నేనైతే, నాకైతే తెలియదండి. నేను కూడా ఈ ట్రైన్లో సెకండ్ టైం అయితే జర్నీ చేస్తూ ఉన్నా. నేను ఇక్కడ నుంచి జర్నీ చేసినప్పుడు నైట్ టైం అయితే చేశాను అనమాట. నాకు అంత గుర్తులేదు, నేను పడుకుని పోయాను. అందుకనే డే టైం జర్నీ చేయాలనుకుని నేను ఈ ట్రైన్ అయితే ఎంచుకున్నాను. ఒకసారి బ్యూటీ అయితే చూడండి, ప్రకృతిది చూడ్డానికి ఎంత బాగుందో వ్యూ అనేది. ఇక్కడ నుంచి చూస్తా ఉంటే చూసేంత కొండలు పచ్చదనం తప్పితే ఊర్లో అయితే కనపడట్లేదు నాకైతే. ఇప్పుడు మనం చూస్తూ ఉండంగానే ఏదో స్టేషన్కి అయితే వచ్చేసాం. స్టేషన్ పేరు ఏంటో చూసేద్దాం ఇప్పుడు. ఇది పానపాకం అండి. ఇది ఒక చిన్న స్టేషన్. ఈ స్టేషన్లో అయితే అంత పెద్ద క్రౌడ్ అయితే కనపడట్లేదు నాకైతే. చూడండి, ఈ స్టేషన్ మొత్తం మొదటి నుంచి కూడా జనాలు అయితే కనపడలే. ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురు అయితే కనపడ్డారు. సో ఈ స్టేషన్లో అయితే ఈ ట్రైన్ గురించి అంత క్రౌడ్ అయితే వెయిట్ ఏం చేయట్లేదు. నా వరకు అయితే ఇక్కడ వేస్ట్ అనే అనుకుంటా ఉన్నా స్టాప్ చేయడం. కాకపోతే ఇది ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి చిన్న స్టేషన్లో అయినా ఆగుతుంది అన్నమాట. సో ఇప్పుడు పానపాకం నుంచి మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు మనం సోర్స్ స్టేషన్ నుంచి డెస్టినేషన్ స్టేషన్ వరకు అయితే 200 కిలోమీటర్స్ అని చెప్పాను కదా. ఈ సోర్స్ స్టేషన్ తిరుపతి అనేది దక్షిణ మధ్య రైల్వే కిందకైతే వస్తుందండి. డివిజన్ వచ్చి గుంతకల్ డివిజన్ అన్నమాట తిరుపతి వచ్చేది. గమ్మత్తు ఏంటంటే దీంట్లో మన ట్రైన్ వెళ్ళేది కూడా గుంతకల్ వరకే. సో గుంతకల్ డివిజన్ గుంతకల్ వరకే వెళ్తూ ఉంది. ఎందుకంటే ఈ రూట్ మొత్తం గుంతకల్ డివిజన్ కిందకే వస్తుంది, సౌత్ సెంట్రల్ రైల్వే పరిధి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే ఇంకో స్టేషన్కి అయితే వచ్చేసాం. ఇదేం స్టేషన్ చూసేద్దాం రండి. చూడండి, పక్కనే మన రైల్వే ట్రాక్ పక్కనే హైవే అనేది ప్యారలల్గా ఉంది. చూస్తూ ఉండగానే ఏదో టౌన్కి అయితే వచ్చేసాం అన్నమాట. ఇదే టౌను కింద తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి దయచేసి. ఈ ట్రైన్కి అలా స్పీడ్ అందుకుంటుందో లేదో వెను వెంటనే నెక్స్ట్ స్టాప్ అయితే వచ్చేస్తా ఉంది. సో దీనికి స్పీడ్ వెళ్ళే అవకాశమే లేకుండా పోతుంది అన్నమాట. ఎందుకంటే దీనికి వచ్చే స్టేషన్స్ అన్నీ కూడా దగ్గర దగ్గరే వస్తున్నాయి చాలా. అంటే ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల దూరం కూడా ఉండట్లేదు అనమాట. సో ఇది ఫుల్ స్పీడ్ అందుకునే లోపే నెక్స్ట్ స్టేషన్ అయితే వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు చూడండి, ఇంకో స్టేషన్ అయితే వస్తూ ఉంది. ఏంటో అనేది చూసేద్దాం.
ఇదేనండి పాకాల జంక్షన్. పాకాల పక్కన ఏదో ట్రైన్ అయితే నిలబడింది, చూసేద్దాం ఏం ట్రైన్. ఒకసారి చూడండి, ఏదో ఒకసారి కొత్తగా కనబడుతా ఉంది డిజైన్ అంతా. నేనైతే ఈ ట్రైన్ వచ్చి భారత్ గౌరవ్ ట్రైన్ అనుకుంటా ఉన్నా. ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే మనం ప్యాసింజర్ ట్రైన్ అయితే క్రాస్ చేసేసాం. ఆ ప్యాసింజర్ ట్రైన్ వచ్చి ఒక మెమో ట్రైన్ అన్నమాట. ఆ ట్రైను తిరుపతి నుంచి కాట్పాడి స్టేషన్ మధ్య తిరుగుతుంది అన్నమాట. ఇప్పుడే మనం పాకాల స్టేషన్కి అయితే వచ్చేసాగున్నాం. ఎందుకో పాకాల స్టేషన్లో అయితే చాలాసేపు నుంచి అయితే ఆగి ఉంది. ఓకే, ఇప్పుడే మనకి సిగ్నల్ ఇష్యూ అయితే క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిన వెంటనే పాకాల స్టేషన్ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాం అనమాట. ఈ పాకాల స్టేషన్ అనేది ఒక జంక్షన్ స్టేషన్ అన్నమాట. ఇక్కడ నుంచే మనకి చిత్తూరు వెళ్ళే ట్రాకు, ధర్మవరం వెళ్ళే ట్రాకు సపరేట్ అవుతాయి అన్నమాట. చిత్తూరు వెళ్ళడానికి ఒక రూటు, ధర్మవరం వెళ్ళడానికి ఒక రూట్ అన్నమాట. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే చిత్తూరు వెళ్ళిపోతాం, స్ట్రైట్గా వెళ్తే ధర్మవరం సైడ్ వచ్చేస్తాం అన్నమాట. ఇప్పుడు చూస్తూ ఉండండి, మనమైతే స్టేషన్ అయితే క్రాస్ చేసాం కదా. కొంచెం ముందుకైతే వెళ్ళంగానే లెఫ్ట్ సైడ్ అయితే ఒక ట్రాక్ వెళ్ళిపోతుంది. సో అలా వెళ్తే మనం చిత్తూరు అయితే వెళ్ళిపోతాం. ఆ రూట్ వచ్చి చిత్తూరు, కాట్పాడి, బెంగళూరు అలా వెళ్ళిపోతుంది అన్నమాట. సో ఇదే రూట్లోనే మనకు బెంగళూరు కూడా వెళ్ళొచ్చు అనమాట, చిత్తూరు రూట్లో వెళ్తే. సో అలా వెళ్తుంది కదా, ఇప్పుడు క్రాస్ అయిపోయిందా, ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి వెళ్ళేదేనండి. సో ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతుంది కదా, అదే చిత్తూరు వెళ్ళే రూట్ అన్నమాట. ఈ రూట్ గుండానే మనం కాట్పాడి, బెంగళూరు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మన ట్రైన్ వెళ్ళే రూట్ ఏమో ధర్మవరం రూట్ అన్నమాట. ఎందుకంటే మనం గుంతకల్ వెళ్తూ ఉన్నాం కాబట్టి వయా ధర్మవరం మీదుగానే వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి మనం ధర్మవరం రూట్లోకి అయితే వెళ్ళిపోతున్నాం. మెయిన్గా చెప్పాలంటే ఈ రూట్లో తిరుపతి నుంచి ధర్మవరం సెక్షన్లో కేవలం రెండే రెండు జంక్షన్ స్టేషన్లు వస్తాయండి. ఒకటి ధర్మవరం, రెండోది పాకాల జంక్షన్ అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే దామల చెరువు స్టేషన్కి అయితే వచ్చేసాం. ఈ స్టేషన్లో క్రౌడ్ ఎంత ఉందో చూసేద్దాం. పర్వాలేదండి, అలా అలా అయితే ఉన్నారు జనాలు అయితే. మరీ అంత ఎక్కువగా ఉన్నారని చెప్పలేను కానీ ఒక మాదిరిగా అయితే ఉన్నారన్నమాట. సో పర్వాలేదు, క్రౌడ్ అయితే మీడియంగా అయితే ఉంది, హెవీ అయితే లేదు. ఇప్పుడే మనం దామల చెరువు స్టేషన్ నుంచి అయితే బయలుదేరిపోయింది మన ట్రైను.
ఒకసారి చూడండి చెట్లు, ఆ చెట్లు పేరేంటో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి చూడండి, దూరంగా కొండలు కనపడుతున్నాయి కదా, అంతా రాతి కొండలు. చూడ్డానికైతే చాలా బాగా అందంగా అయితే కనపడుతున్నాయి. చూస్తూ ఉండగానే మనం దామల చెరువు స్టేషన్ అయితే క్రాస్ చేసేస్తా ఉన్నాం. ఈ ట్రైన్ గురించి చెప్పాలంటే ఇది ఒక ప్యాసింజర్ ట్రైన్ అని చెప్పాను కదా. దీంట్లో రిజర్వేషన్ బోగీలు అయితే ఏముండవండి, అన్నీ జనరల్ బోగీలే ఉంటాయి. మీరు జనరల్ టికెట్ తీసుకొని ఎక్కడైనా ఎక్కొచ్చు అన్నమాట, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడే మన ట్రైను దామల చెరువు స్టేషన్ దాటిపోయిందని చెప్పాను కదా. చూడండి, దామల చెరువు స్టేషన్ దాటంగానే ఒక కొండ అయితే వచ్చేసింది, రాతికొండ. సో రాతికొండ దాటంగానే మనకు చూడండి ఈ ఏరియాలో మొత్తం మామిడి తోటలే కనపడుతున్నాయి. ఇప్పుడైతే ఏదో ఊరికైతే వచ్చేసాం. చూస్తూ ఉండగానే బహుశా పీలేరు అనుకుంటా ఉన్నాను. నేనైతే కొన్ని చిన్న చిన్న స్టేషన్లు అయితే స్కిప్ చేసేసానండి, ఎందుకంటే మన వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి నేను కొన్ని కొన్ని స్టేషన్లు అయితే చూపించట్లేదు, వాటిని స్కిప్ చేసేస్తా ఉన్నా. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే ఏదో స్టేషన్కి అయితే వచ్చేసాం, ఏదో ఊరు. చూడండి ఒకసారి, ఊరికి ఆనుకొని అయితే కొండలు అయితే బాగున్నాయి కనపడడానికి, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు మనం పీలేరు స్టేషన్కి అయితే వచ్చేసాం. చూస్తూ ఉండగానే ఈ పీలేరు స్టేషన్ కూడా అంతా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈ పీలేరు స్టేషన్ వచ్చి అమృత్ భారత్ పథకం కింద అయితే డెవలప్ చేస్తూ ఉంది మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే. కొన్ని రోజుల్లో మనం సరికొత్త పీలేరు స్టేషన్ అయితే చూసేయచ్చు. సో ఆల్మోస్ట్ అలా అయితే వర్క్ అయితే కంప్లీట్ అయింది. కొంచెం మేజర్ వర్క్లు అయితే పెండింగ్ ఉన్నాయి అన్నమాట. ఈ పీలేరు స్టేషన్లో కూడా క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఎక్కారండి. సో కాబట్టి ఈ ఏరియా వాళ్ళు బాగా ఈ ట్రైన్ అయితే యూటిలైజ్ చేసుకుంటూ ఉన్నారు. మెయిన్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ ట్రైన్లో ప్యాంట్రీ కార్ లేదు కాబట్టి బయట ఫుడ్ ఎక్కువగా వస్తూ ఉంది. ఎందుకంటే ఇది ఒక ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి ప్యాంట్రీ కార్ అనేది ఉండదు జనరల్గా చెప్పాలంటే. కాకపోతే ఈ బయట చిరుతిళ్ళు అమ్ముకునే వాళ్ళు అయితే ఈ ట్రైన్స్లో ఎక్కువగా వస్తూ ఉన్నారనమాట. సో కాబట్టి అవి కూడా ఫ్రెష్గానే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే పీలేరు స్టేషన్ అయితే క్రాస్ చేస్తున్నాం. పీలేరు నుంచి మన వీడియోని ఎంతమంది అయితే చూస్తున్నారో కింద కామెంట్ చేయండి. బాయ్ బాయ్ పీలేరు, మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు మనం జర్నీ చేసే ట్రైన్ వచ్చి ఐసీఎఫ్ కోచెస్తో నడుస్తూ ఉంది.
దీని మ్యాక్సిమం స్పీడ్ వచ్చి 110 కిలోమీటర్సే. కాకపోతే ఇది ప్యాసింజర్ ట్రైన్ కాబట్టి అంత రేంజ్ స్పీడ్ కూడా నడవట్లేదు. ఎందుకంటే ఇది కరెక్ట్ స్పీడ్ అందుకోగానే ఒక స్టేషన్ అయితే వచ్చేస్తూ ఉంది కాబట్టి ఆటోమేటిక్గా మన స్పీడ్ అనేది డౌన్ చేసుకోవాల్సి వస్తుంది అన్నమాట. చూడండి, చూస్తూ ఉండగానే మళ్ళీ ఇంకో స్టేషన్ అయితే వచ్చేసింది. అదే స్టేషన్ చూసేద్దాం. స్టేషన్ పేరు అయితే కలికిరి అన్నమాట. సో కలికిరి స్టేషన్కి అయితే వచ్చేసాం. Welcome to Kalikiri. ఈ కలికిరి స్టేషన్కి వచ్చి రెండు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. మధ్యలో వచ్చి లూప్ లైన్ అన్నమాట. ఈ స్టేషన్కి అయితే ప్లాట్ఫామ్ ఈ సైడ్ వచ్చింది, నేను దాన్ని అయితే చూపించలేదు. కలికిరి నుంచి మన వీడియో ఎంతమంది చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే మన ట్రైన్ కలికిరి నుంచి అయితే బయలుదేరిపోయింది. బై బాయ్ కలికిరి, మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే ఇంకో స్టేషన్కి అయితే వచ్చేసామండి, వాయల్పాడు. ఈ వాయల్పాడు ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ మనకి హిల్స్ అయితే ఎలా కనపడుతున్నాయో. అన్నీ వచ్చి రాతి కొండలే అన్నమాట. చెట్లు అయితే ఒక్కటి కూడా లేవు చూడ్డానికి. ఇప్పుడైతే మన ట్రైన్ వాయల్పాడు స్టేషన్ కూడా క్రాస్ చేసుకొని వచ్చేస్తూ ఉంది. ఇప్పుడు ముందు వచ్చే స్టేషన్ ఏంటో చూసేద్దాం. వచ్చే స్టేషన్ వచ్చి ఎంపీఎల్ అంటే మదనపల్లె రోడ్. మదనపల్లికి వచ్చేసామండి మనం. ఈ మదనపల్లి వచ్చే ఒక మేజర్ స్టేషన్. ఒకసారి చూడండి క్రౌడ్, ఇక్కడే చాలా మంది ఎక్కి చాలా మంది దిగుతారన్నమాట. ఇక్కడతో మనకైతే హాఫ్ జర్నీ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడికి 125 కిలోమీటర్స్ అయితే వచ్చేసాం. మదనపల్లి అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే హార్స్లీ హిల్స్ అండి. ఇక్కడ నుంచి హార్స్లీ హిల్స్ ఒక 13 కిలోమీటర్లు అయితే వస్తుంది. హార్స్లీ హిల్స్ అయితే మంచి వెకేషన్ ప్లేస్ అనే చెప్తాను నేనైతే. వీకెండ్స్లో వెళ్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. హార్స్లీ హిల్స్ని ఆంధ్ర ఊటీ అని కూడా అంటారన్నమాట. తెలిసిందే కదా మీకు. హార్స్లీ హిల్స్ అందాలు అయితే వర్ణించలేనివి, మాటల్లో చెప్పలేం కొన్నిటిని. ఈ మదనపల్లి రోడ్డు స్టేషన్లో కూడా చాలామంది క్రౌడ్ ఎక్కి చాలామంది దిగారన్నమాట. సో దీనికి మదనపల్లె రోడ్డు అని ఎందుకు చెప్పామంటే ఇక్కడ నుంచి మదనపల్లె 4 కిలోమీటర్లు ఉంటుంది. మామూలుగా అయితే మదనపల్లిలో లేదండి ఈ స్టేషన్, ఇది వచ్చి సిటిఎం దగ్గర ఉంటుంది. ఈ సిటిఎం దగ్గర నుంచి మదనపల్లి ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అందుకనే మదనపల్లె రోడ్ అని చెప్పారు. సో చూస్తూ ఉండగానే మన ట్రైన్ అయితే మదనపల్లె రోడ్ అయితే క్రాస్ చేసుకొని బయలుదేరేసింది. నెక్స్ట్ స్టేషన్ అయితే కురుబాలకోట. సో చూస్తూ ఉండగానే కురుబాలకోట, మదనపల్లి నుంచి కురుబాలకోటకి అయితే ఒక రఫ్గా ఒక 6 కిలోమీటర్స్ ఉంటుంది. చూడండి కురుబాలకోట స్టేషన్.
ఇక్కడ పర్వాలేదు, ఒక మాదిరిగా అయితే ఉన్నారు. క్రౌడ్ అయితే చెప్పుకోదగ్గ జనాలు అయితే ఏం లేరు. ముందైతే ఉన్నారండి చాలామంది. స్టార్టింగ్లో అయితే కనపడలేదు, కానీ మధ్యలోకి రాగానే చాలామంది జనాలు అయితే కనపడ్డారు. ఇంతకుముందు చూశారు కదండి మీరు, మదనపల్లి కూడా అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది స్టేషన్ మొత్తం కూడా. ఇది కూడా అమృత్ భారత్ స్కీమ్ కింద అయితే స్టేషన్ని డెవలప్ చేస్తూ ఉంది సెంట్రల్ గవర్నమెంట్. సో తొందరలోనే రెనోవేషన్ అయితే కంప్లీట్ అయిపోవచ్చు. మెయిన్గా నేను ఈ ప్యాసింజర్ ట్రైన్లో అబ్జర్వ్ చేసిన విషయాలు ఏంటంటే అండి, టాయిలెట్స్. ఈ టాయిలెట్స్ అనేది ఈ ట్రైన్లో అయితే నీట్గా లేవు. అదొక్కటి మన రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చూసుకోవాలి. ఎందుకంటే కనీసం వాడుకోవడానికి వాటర్ కూడా రావట్లేదు అన్నమాట. చాలా స్మెల్ అయితే వస్తూ ఉన్నాయి బాత్రూమ్స్ అనేవి. కనీసం వాష్ బేసిన్స్లో వాటర్ కూడా రావట్లేదు. సో అంత వరెస్ట్గా ఉంది మెయింటెనెన్స్ మన. కాబట్టి ఈ క్లీనింగ్ మెయింటెనెన్స్ మీద కూడా కొంచెం ఫోకస్ చేయాలని నేను రైల్వే డిపార్ట్మెంట్ వారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. సో ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే కురుబాల కోట అయితే క్రాస్ చేసేస్తూ ఉన్నాం. నెక్స్ట్ వచ్చేది ములకల చెరువు. ఒకసారి చూడండి ఇక్కడ నుంచి వ్యూ చూడడానికి ఎంత బాగుందో. సో మనం చూస్తూ ఉండగానే ములకల చెరువుకి అయితే వచ్చేసాం అన్నమాట. ఇదేనండి స్టేషన్ వ్యూ. చూడండి, ఈ స్టేషన్లో కూడా చాలా మంది అయితే జనాలు ఉన్నారు. ఫుల్గా ఉంది క్రౌడ్ అయితే. చాలా మంది అయితే ఉన్నారు. ఇంతమంది ప్యాసింజర్లు ఎక్కుతా ఉన్నా కూడా మరి ఎందుకని నెగ్లెక్ట్ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు మెయింటెనెన్స్ విషయంలో. బహుశా ప్యాసింజర్ ట్రైన్ అనే అనుకుంటా నేనైతే. కాకపోతే ప్యాసింజర్ అయినా ఎక్స్ప్రెస్ అయినా ట్రైన్ ట్రైనే కదండి, మెయింటెనెన్స్ అయితే చేయాలి కదా. కాబట్టి కొంచెం మీ వాష్రూమ్స్ విషయంలో కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది అని నా అభిప్రాయం. చూస్తూ ఉండగానే మొలకల చెరువు అయితే క్రాస్ చేసేస్తున్నాం. బాయ్ బాయ్ మొలకల చెరువు. మొలకల చెరువు నుంచి ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ రైల్వే ట్రాక్ పక్కనే మనకి ప్యారలల్గా హైవే అయితే పోతా ఉంది. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే నల్లచెరువు స్టేషన్కి అయితే వచ్చేసాం. Welcome to Nallacheruvu. నల్లచెరువులో అయితే పెద్ద క్రౌడ్ అయితే కనపడలేదు. కాకపోతే ఇది ఒక మైనర్ స్టేషన్ అన్నమాట. ఎక్కువగా క్రాసింగ్లకి అయితే వాడుకుంటూ ఉంటారు. పర్వాలేదండి, మీడియం అయితే ఉంది క్రౌడ్ అయితే, అంత చెప్పుకోదగ్గ అయితే ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదే నా డెస్టినేషన్ స్టేషన్ అండి, అదే కదిరి. ఎందుకంటే నేను కదిరిలోనే దిగిపోతా ఉన్నా.
ఇప్పుడు టైం అయితే 12 గంటలు అవుతా ఉంది. మామూలుగా అయితే షెడ్యూల్ టైం ప్రకారం పొద్దున్నే 6 గంటల 45 నిమిషాలకైతే తిరుపతిలో బయలుదేరి 10:30కి అయితే కదిరికి అయితే చేరుకోవాలి. కాకపోతే కుంభమేళ తర్వాత మన సర్వీస్ ఇది స్టార్ట్ చేశారు, అంటే ఏప్రిల్ నుంచి. అప్పటి నుంచి అయితే ప్రాపర్ టైమింగ్ అయితే మెయింటైన్ చేయట్లేదు అనమాట ఈ ప్యాసింజర్ ట్రైన్కి. ఒకరోజు 1 అవర్ అవుతుంది, ఇంకో రోజు 2 అవర్స్ అవుతుంది, ఇంకో రోజు 2.5 అవర్ కూడా అవుతుంది అనమాట డిలే. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రాపర్ టైమింగ్ మెయింటైన్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మెయిన్గా ఈ ట్రైన్లో అయితే వాష్రూమ్ మెయింటెనెన్స్ అండి. ఈ ట్రైన్లో వాష్రూమ్ మెయింటెనెన్స్ మీద అయితే కొంచెం ఫోకస్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళకైతే. ఇప్పుడు మనం చూస్తూ ఉండగానే మన డెస్టినేషన్ స్టేషన్ అయినటువంటి కదిరికి అయితే రీచ్ అయిపోయాం. సో నేను ఇక్కడైతే దిగిపోతానండి. ఇక్కడ వరకు నా వీడియో చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటా ఉన్నాను. సో నచ్చినట్టయితే కింద ఒక లైక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి కంటెంట్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. నమస్తే, బాయ్ బాయ్.